ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. సికింద్రాబాద్లో అక్కడ నామినేషన్ యాక్సెప్ట్ అయింది, అక్కడ పోటీ చేయగలిగిన తర్వాత ఇక్కడ నామినేషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. నామినేషన్ ఫారము నామినేషన్ ఫారం రెండవ నంబరు పార్ట్ త్రీలో ఏ వచ్చేసి ఇండియన్ సిటిజన్షిప్ అని చెప్పేసి రాయలేదని చెప్పేసి రిజెక్ట్ చేసినామని చెప్పేసి ఆర్ఓ గారు చెప్పిండ్రు. నేను ముఖ్యంగా ఆర్ఓ గారికి అడుగుతా ఉన్నా, మేము నేను ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, నేను నాకు ఆధార్ కార్డు ఉన్నది ఇక్కడ, తర్వాత ఓటర్ కార్డు ఉన్నది ఇక్కడ, తర్వాత నా ఓటర్ ఎక్కడుందో సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారు నా నియోజకవర్గానికి సంబంధించి వారు కూడా ధృవీకరణ చేసి ఇచ్చిండ్రు. తర్వాత ఎంఆర్ఓ గారు నా క్యాస్ట్ సర్టిఫికేట్ ధృవీకరణ చేసి ఇచ్చిండ్రు. ఇట్లా అన్ని రకాల ధృవీకరణ పత్రాలతో పాటు నేను చదువుకున్నటువంటి సర్టిఫికేట్లు కూడా అన్నీ కూడా నేను సబ్మిట్ చేసిన. మీరు ఏదైతే ఈరోజు ఆర్ఓ గారు నాకు చెక్ లిస్ట్ ఇచ్చిండ్రో ఆ చెక్ లిస్ట్లో అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు అఫిడవిట్ ఫైల్ చేసినట్టుగా రిమైనింగ్ అంతా కరెక్ట్ ఉన్నట్టు ఎస్ అని చెప్పేసి మీరు రాసి ఇచ్చిండ్రు. దా తద్వారా ప పద్నాలుగు ఒకటి పదహారు ఒకటి రెండు నామినేషన్ సెట్ కూడా మీరు యాక్సెప్ట్ చేసిండ్రు, కరెక్ట్ ఉన్నాయని చెప్పిండ్రు. తర్వాత మీరే యాక్సెప్ట్ చేసి మీరే కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు మీరే సిటిజన్షిప్ రాయలేదని చెప్పేసి మీరు రిజెక్ట్ చేస్తే మరి మేము ఎవరికి అడగాల? ఈరోజు మీరు రిజెక్ట్ చేసినటువంటి కారణాలు చూపుతూ మాకు ఒక ప్రొసీడింగ్ ఇస్తే మేము సంబంధించిన ఇక్కడ కలెక్టర్ గారికో లేకపోతే తర్వాత ఎలక్షన్ కమిషనర్ గారికో లేకపోతే కోర్టుకో వెళ్ళి మేము న్యాయం కోరుదామంటే కూడా ఈరోజు ఐదు ఏడు గంటలు అవుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆర్ఓ గారు ఉద్దేశపూర్వకంగా ఈరోజు మరి ఆఫీస్ నుంచి మరి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, వేరే మీటింగ్ ఉందని చెప్పేసి ఈరోజు మరి ఏడు గంటల వరకు కూడా మాకు ప్రొసీడింగ్లు ఇవ్వకపోతే మరి మేము ఎవరు చెప్పుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా కేవలం ఉద్దేశపూర్వకంగా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తీసుకొని ఎవరి వల్ల అయితే ప్రభుత్వానికి థ్రెట్ ఉందో, ఎవరి వల్ల అయితే ప్రభుత్వ ఈరోజు మరి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఈరోజు ఇక్కడ ఓట్లు నష్టం ఉందో ఆ ఇంటెలిజెన్సీ రిపోర్ట్ మేరకే ఈరోజు ఆర్ఓ గారికి సంబంధించి ఈరోజు ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వ ఒత్తిడి తీసుకొచ్చి మా నామినేషన్లు ఉద్దేశపూర్వకంగా మరి రిజెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ ప్రొసీడింగ్ కాపీ కోసం మేము ఇక్కడ ఆగుతున్నాము. ఆ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని తప్పకుండా సంబంధించిన అధికారులతో పాటు ఎలక్షన్ కమిషనర్ గారితో పాటు ఈరోజు తప్పకుండా మరి హైకోర్టుకి వెళ్ళి తప్పకుండా న్యాయం చేసుకునే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి.